ఇది అయ్యప్ప సొసైటీ దగ్గర త్రిశక్తి బృందావనం అని ఒక ప్లేస్. మన యూట్యూబ్ ద్వారా పరిచయమైన ఒక మిత్రుడిది, ఒక ఉపాసకుడిది. సో మన పుస్తకం లాంచ్ జూన్ రెండు రోజు ఇక్కడ పెట్టుకోవాలని నిర్ణయించిన. ఎక్కడికి వెళ్ళినా వ్యాపార వాసనలు తప్ప స్నేహం కనిపించలేదు. సో ఇక్కడ హాయిగా అందరం కింద కూర్చోవచ్చు, మంచి ప్రకృతి ఉంది, అమ్మవారు ఉంది, అరుగులు ఉన్నాయి, తర్వాత భోజనం ఉంది, రెండోది ప్రేమ ఉంది, కన్సర్న్ ఉంది. సో మనం ఇక్కడే హాయిగా ఇట్లా జంబుకాందాలు పరుచుకొని కూర్చోవచ్చు, ఏదైనా మాట్లాడుకోవాలంటే మైకులు ఉన్నాయి. సో జూన్ రెండు రోజు ఇక్కడ కలుసుకుందాం. డే టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం లోపు లంచ్ టైం అనుకుంటున్నా, సాయంత్రం వద్దు, సో that మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాం. సండే కాబట్టి ట్రాఫిక్ కూడా ఉండదు. ఇంకొకటి దీని లొకేషన్ ఏమిటి అంటే తాజా కిచెన్ అని ఉంది, తర్వాత అన్నపూర్ణ మెస్సు, ఇది Ayyappa society, hundred feet road. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇట్రా అమ్మ, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. తర్వాత కంప్లీట్ వివరాలు నేను ఒక లొకేషన్తో సహా మనం పెడతాము. తర్వాత యూట్యూబ్ పోస్ట్లో కూడా డీటెయిల్స్ పెడతాను. అత్యంత ముఖ్యమైనది, ఖచ్చితంగా క్యాబుల్లోనే రండి. సొంత కార్లు సొంత బైకులు కాకుండా ఆ ఒక్కరోజు క్యాబుల్ని వాడుకుందాం అంతే. ఎందుకంటే ట్రాఫిక్ ఒక్కటి, ట్రాఫిక్ కాదు, పార్కింగ్ అనేది ఎక్కడైనా ఇష్యూనే. ఇప్పుడు ఫంక్షన్ హాల్స్లో అట్లా ఇట్లా చేసుకునే ఉద్దేశం లేదు. జీవితకాలం ఎక్కడో ఇట్లా. ఇప్పుడు ఎంత బాగుంది ఒకసారి రౌండ్ చూపి కదమ్మా, ఎంత చక్కగా ఉంది, హాయిగా ఉన్న చోటుని హాయిగా ఒక నిజంగా ఒక హోమ్ ఫీలింగ్ వచ్చింది నాకైతే. తర్వాత ఒక చిన్న కచేరీ కూడా ఏర్పాటు చేస్తా, శ్రీరంగం సిస్టర్స్, చిన్నది ఒక ట్వంటీ మినిట్స్ అట్లా చక్కగా పాటలు పాడుకుంటూ ఆడుకుంటూ. నా ఉద్దేశం ఏంది, కలిసిన వాళ్ళు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకొని, ఒకరితో ఒకరు కొన్ని ఏమైనా బెనిఫిట్స్ ఏమో చూసుకుని అట్లా నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుని, అంటే నాతో సంబంధం లేకుండా ఇట్లాగే అందరం ఎట్లా పడితే అట్లా, అంటే ఏ నియమాలు లేకుండా స్వీయ విచక్షణతో లాస్ట్ టైం ఏం చేసామో అదే. రెండవది అత్యంత ముఖ్యమైనది, ఫ్లవర్ బొకేలు లేవు, విశిష్ట అతిథులు లేరు, ముఖ్యమైన వాళ్ళు లేరు. మీరెంత ముఖ్యమో నేనంత ముఖ్యం. పుస్తకం ఒక మాధ్యమం అంతే. సో అన్ని పుస్తకాలు ఇట్లా ముందలు పెట్టి అందరం జస్ట్ తీసుకొని హాయిగా ఆ పుస్తకాల మీద సంతకాలు చేసుకొని మీకు నచ్చిన వాళ్ళు ఇచ్చి ఎక్స్చేంజ్ చేసుకోండి. దాంట్లో బ్యాక్ సైడ్ వైట్ పేపర్ ఉంది, అందరి కాంటాక్ట్ నెంబర్స్ రాసుకోండి. ఏమో ఎవరు ఎక్కడ ఉపయోగపడతారో తెలియదు. So use that occasion to enrich our life అంతవరకు. సో ఈ సంవత్సరం చెప్పినట్టుగా ఒక ఎనిమిది పుస్తకాలు తప్పకుండా తీసుకొస్తా, ఐదన్నా తీసుకొస్తా. ఇలాగే ఎవ్రీ మంత్ మనం పుస్తకం లాంచ్ అంటే ఎక్కడ అనే థాట్ వెళ్ళిపోవాలి, ఎక్కడో ఒక చోట. ఎలా ఉంటుందంటే ఇంట్లో చేసుకున్నట్టు ఉండాలి. ఇంకా నేను అనుకున్నా, ఇప్పుడు నేను మలక్పేటలో నా స్టూడియో కిందనే ఇంత పెద్ద లేదు కదమ్మా, అది చిన్నగా ఉంది, ఇంత ఉందా
ఇంత ఇంత ప్లేస్.
అది నాకు అది అది లెక్క ఇదేమో నాకు తెలుస్తుంది స్పేషియస్ ఉన్నట్టు.
అంటే ఇక్కడ నుంచి ఇక్కడ అది కూడా అంతే పెద్దగా ఉంది.
అచ్చా, అయితే అక్కడ చేద్దాం అనుకున్నా. సో మనం ఈ ఇప్పుడు చాలామందికి నేను చెప్పే జవాబు ఏంటంటే, ఎందుకు ఫంక్షన్ హాల్లో చేయవు, లేకపోతే ఎందుకు హోర్డింగ్స్ వద్దంటే, ఏదో సాధించాలనుకునేవాడు అదంతా చేయాలి. నా నా రెస్పాన్సిబిలిటీ అండ్ నాకున్న క్యూరియాసిటీ ఏమిటంటే జస్ట్ బుక్ జస్ట్ అందజేయడానికి ఒక వేదిక అంతవరకే. ఏదో ఒక రోజు బస్ స్టాప్లో కలుసుకుంటాం, ఏదో రోజు విజయవాడ విజయవాడ పోతుంటే శ్రీశైలం పోతుంటే రాయి అనుకుని అక్కడ కలుసుకుంటాం, ఒకరోజు ఒక భోజన హోటల్ దగ్గరే కలుసుకొని అందరు కలుసుకొని అట్లా చేసుకుంటాం. ఈ హంగు హంగులు ఆరుబాటలు తీసేసేయాలి, మన ఇంటికి వచ్చినట్టు ఉండాలి. ఇంకోటి లైఫ్ అంతా కలుస్తాం కనుక ఇలాంటి ప్రత్యేక హోదా కానీ ప్రతిపత్తి కానీ ఒక స్పెషల్ స్పెషాలిటీ కానీ అక్కర్లేదు. మనం అంతా సమానం అన్న భావనలో ఆచరణాత్మకంగా తెలుసుకోవాలి ఆధ్యాత్మికత అనేది, ఇది ఒక పద్ధతి. సో జూన్ రెండు ఫిక్స్డ్ టైము అదంతా రేపు ఎల్లుండో చెప్తాను, బట్ జూన్ రెండు ఫిక్స్ చేసుకోండి. ఆ రోజు భోజనం హాయిగా అందరం తిందాం, ఇదే ఇది ఫిక్సింగ్ అంతే.
ప్లేస్ ఇదే ఫిక్స్.
సో క్యాబులు తీసుకొని రండి, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అడాప్ట్ చేసుకోండి. ఒక పావు కిలోమీటర్ నడిస్తే మంచిది, మంచి ఆకలి అవుతుంది. సో ఇది సో దీనికి సంబంధించిన వివరాలు మళ్ళీ చెప్తాను. అంతవరకు సెలవు. త్రిశక్తి బృందావనం, శ్రీ సరస్వైస.